హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇదిగోండి ఉదయాన్నే టీ పెట్టాను. అక్కడ వాము, జీలకర్ర, సోంపు వేసి వాటర్ కాస్తున్నాను. అది స్టవ్ కట్టేస్తాను. టీ కూడా పక్కన పెడతాను. మనం టిఫిన్కి పెసలు వేసానండి. ఆ పెసలు పెసరట్టు వేయాలో పెసరగారు వేయాలో తెలియట్లేదు, ఏదో ఒకటి వేసేస్తాను. ఇదిగోండి టీ పక్కన పెట్టాను కదా, పెసలు నానబెట్టాను రాత్రి. ఇదిగోండి పచ్చిమిర్చి మనం మిక్సీలో వేసుకుందాం. ఇదిగోండి పెసలు పెసరగారెల కింద వేసేస్తాను. అనిల్ తినండి, మేమే మా నాన్నగారు నేను. ఇది మొయ్యి మొయ్యంగా రుబ్బుకుంటే పెసరగారెలు బాగుంటాయి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. అల్లం అనేది లేదు, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. లేకపోతే పెసరట్టు వేసి ఉప్మా చేసుకుందాం. ఒకరు తింటే ఒకరు తినరు, అందుకే ఏదో మేమే కదా అని మా నాన్నగారి గురించి చేయాలి. నేను తినకపోయినా పర్లేదు కానీ ఏ జావ తాగేస్తాను ఎక్కువ. రాగి జావ, ఇప్పుడు రాగి జావ కూడా కాయాలండి మా అబ్బాయికి, వాడు తిన్నాని చెప్పాడు ఈ టిఫిన్. ఇంకేందండి, ఏం చేస్తామండి, ఒకరు తిండి ఒకరు తినమంటారు అంటే. ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని దాన్ని మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి టీ మా నాన్నగారికి ఇస్తాను, తర్వాత టిఫిన్ చేస్తాను. పప్పు రుబ్బాను, టీ పక్కన పెట్టి ఆయనకి ఇస్తాను. ఇదిగోండి స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. ఇది బరక బరకగా పట్టాను అనమాట, అంటే గారెలు వేద్దామని పెసరగారెల కింద. ఇందులో మనం కొంచెం కరివేపాకు కట్ చేశాను, జీలకర్ర, ఉల్లిపాయ. ఇందులో పచ్చిమిరపకాయలు వేసి రుబ్బేసాం కదండి, ఆయిల్ పెట్టాను కదా. అప్పుడు ఇందులో సాల్ట్ వేసుకున్నాను, మొత్తం కలిపేసుకున్నాను. ఆయిల్ పెట్టాను కాబట్టి. ఇదిగోండి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు. ఆయిల్ ఇటు ఎక్కుతుంది, ఇలాగ ఇది కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ మనం కలిపేసుకున్నాం. పెసరగారెలు కూడా బాగుంటాయి అన్నమాట. కొత్తిమీర లేదు కానీ మొయ్యంగా రుబ్బుకోవాలి ఇది గారెలకి. ఆయిల్ ఇటు ఎక్కుతుంది.
ఖాళీగా ఉంది రోజు.
మనం ఇప్పుడు ఉప్పు చూద్దామండి. కారం అది సరిపోయింది. ఆయిల్ ఇటు ఇప్పుడు గారెలు వేసుకొని చూద్దాం. ఇదిగోండి, ఇప్పుడు మనం గారెలు వేసుకుందాం. ఇదిగోండి, ఆయిల్ ఎక్కింది. మీరేం టిఫిన్ చేసుకున్నారు? ఏది ఇష్టపడరండి తినడానికి. ఇంకేం వేస్తాను, పెసలు మంచిదండి, మనం తినచ్చు. షుగర్ వాళ్ళకి అది తినమంటున్నారు కదా, ఓన్లీ ఉప్మాది చేసి పెసరట్టు వేద్దాం అనుకున్నాను. నేను తిన్నాను ఎక్కువ. టిఫిన్ పెద్ద ఇష్టపడ్డాను. పెసలు కదా ఇవ్వండి, చాలా మంచిది మనకి పెసలు ఎవరు తీసుకున్నా. ఇది ఒక కరివేపాకు అది వేసాం కదండి, బాగుంటుంది. బ్లౌజులు అవి వాట్సాప్లో పెట్టాను కదండి, ఇవి జాందాని బ్లౌజులు అటండి, చాలా బాగున్నాయి. అవి ఉప్పాడ పట్లు పట్టు చీరల మీదకి వేసుకున్నాయి అన్నమాట అండి. చాలా బాగున్నాయి బ్లౌజులు, 200 అన్నమాట అండి. ఈరోజు అయితే గారెలు వేసి కొంచెం పరమాన్నం కూడా చేసుకుందాం అనుకుంటున్నాను. చాలా రోజులు అయింది పరమాన్నం చేసుకుని. ఇదిగోండి. మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోండి, మనం ఇప్పుడు ఇవి తీసేస్తున్నామండి. ఈ గారెలు అయితే పెసరపప్పుతో ఉండేవారు మా అమ్మగారు. పప్పు పప్పులాగే ఉండేదండి, అంటే పెద్దగా రుబ్బేవారు కాదు. చాలా బాగుంది పెసరగారెలు. ఇదిగోండి, మళ్ళీ మనం వేసుకుందాం. చిన్న ముగ్గురు పెట్టాను కదండి, నాలుగు నాలుగే వేస్తున్నాను. ఇదిగోండి, మళ్ళీ ఇంకొక వేద్దాం కొన్ని నాలుగు. నాలుగు నాలుగే వేసుకుందాం. పలచగా వేసుకుంటే బాగా లోపల బాగా వేగుతుంది అనమాట, కరకరలాడతాయి. మా అమ్మగారు అయితే చాలా బాగా వేసేవారండి. మా అమ్మగారికి కూడా వంటలు బాగా వచ్చు, అన్నీ బాగా వేసింది మా అమ్మ.
ఇంకోటి వేస్తాను. నా వీడియోస్ చూస్తున్నారు కదండి, సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్నైతే ఏ వీడియో పెట్టలేదు, బయట మొక్కలు కొట్టేస్తున్నాము, అందుకు ఏమి కూడా హడావుడి హడావుడిగా ఉంది మాకు. ఇదిగోండి, వేగాక మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, వేగిన గారెలు తీసేద్దామండి. ఏదో ఒక టిఫిన్ చేద్దామంటే తినండి మా అబ్బాయి. ఒక ఇడ్లీ ఆయికూడు అయితే తింటాడనమాట అండి. ఇదిగోండి, మళ్ళీ వేద్దాం కొన్ని. కొన్ని కొన్ని వేసి ఆపేస్తాను. మనకి ఎన్ని కావాలో అన్నీ వేస్తున్నాను. ఎక్కువ ఎక్కువ చేసానండి నేను, లెక్కగానే చేస్తాను. గబగబా చేసినంత చేసేసుకుని మిగిలి తినేసి చేయనండి. లెక్కగా మనిషికి ఎన్ని తింటామో అన్నీ వేస్తాను. ఏదైనా అంతే అండి. ఇడ్లీ అన్నా టిఫిన్ అయినా పూరి అన్నా అంతా నాకు లెక్కండి. మీరు ఎలా చేసుకుంటారో కానీ ఎక్కువ చేసేసుకుని నేను వేస్ట్ చేసుకోను. ఇదిగోండి, ఇంకోటి వేద్దాము. అందులో సాస్ నంచుకుని తింటే బాగుంటుంది. చట్నీ ఉంది కానీ చట్నీ ఫ్రిడ్జ్లో చట్నీ ఉంది కొంచెం. ఏం అక్కర్లేదు, ఉత్తినే తినేయచ్చు అందులో. ఎందుకంటే మనం వెల్లుల్లిపాయ, అల్లం, పచ్చిమిర్చి ఇవన్నీ వేసాం కదండి. ఇదిగోండి, ఇవి కూడా తిరగేస్తాను. బాగుంటాయి ఉట్టినే తినేసినవి. ఇదిగోండి, ఇలా వేపేసుకుని మళ్ళీ చూపిస్తాను. ఇంకొక కొన్ని వేస్తాను. అసలు పెసరు అదే బొబ్బర పాకం గారెలు వండుదాం అనుకున్నానండి. ఒక సిస్టర్ వండమంది, ఎలా వండాలని. వండుతానండి, 2 రోజులు పోయాక వండుతాను. మా అబ్బాయి అయితే ఆయిల్ అని అసలు ఏమీ చేయనివ్వడు. కొన్ని వేసేసి బొబ్బర్లతో పాకం గారెలు వండుతానండి. పాకం బాగా పీలుస్తాను అండి బొబ్బరి గారెలు.
ఇప్పుడు మనం ఇది ఉంచేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ఒక మిక్సీ పట్టేసుకుని ఉల్లిపాయ వేసినా పర్వాలేదండి. మిక్సీ పట్టేసుకుని మనం రెండు అట్టులాగా నైట్ భోజనం చేయనప్పుడు వేసేసుకుంటే సరిపోతుంది అన్నమాట. సరిపోతుంది. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి పెసలతో పెసరగారెలు వేసాను, సాస్ వేసాను. చట్నీ వద్దట, సాస్ వేసి తింటున్నారు. మా అబ్బాయి అయితే తిన్నాడు, చాలా బాగున్నాయి అన్నాడు. ఈ పెసరగారెలు ఎలా ఉన్నాయో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కూడా మనకి చాలా అవసరం. లైక్ చేయడం మర్చిపోవద్దు. వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి పెసరగారెలు అయితే చాలా బాగా వచ్చినాయి. ఇదిగోండి ఇవైతే మా అమ్మగారు బాగా వండేవారండి, మా పిన్ని గారుని పెసరగారెలు చాలా బాగుండేవారు. అవి పప్పులాగే వండేసేవారు, పప్పు కొంచెం రుబ్బేవారు అంతే. అవి చాలా బాగుండి, చాలా క్రిస్పీగా కూడా ఉండి. వాళ్ళు వండిన వంటలు మరీ బాగుంటాయి. ఇప్పుడు వాళ్ళు ఏమున్నాయి కానండి, చాలా బాగా వండేవారు. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మధ్యాహ్నం అయితే మళ్ళీ మీకు మామూలే చేపలు తీసుకున్నాం, చేపల పులుసు పెడతాను. కొంచెం పరమాన్నం కూడా చేయాలనుకుంటున్నాను, చాలా రోజులైంది. కొంచెం పరమాన్నం చేస్తాను, సగ్గుబియ్యం పరమాన్నం. ఆ వీడియో కూడా చూద్దరు కానీ మధ్యాహ్నం. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాను.